ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి వార్తను తీసుకువచ్చారు అంటే, తల్లి నీ కష్టానికి ఆఖరి తీర్పు ఇదే తల్లి. నీ Sai మాటలు వృధా కాదమ్మా, వెంటనే నీ Sai చెప్పేది విను, ప్రశాంతంగా నిద్రిస్తావు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో విందామా? తల్లి, నీ కష్టాలకి ఒక ముగింపు తీసుకుని వచ్చేశాను. ఇది ఒక తీర్పులాగా నీకు ఉపయోగపడుతుంది బిడ్డ. నిర్లక్ష్యం చేయకుండా నీ Sai మాటల్ని జాగ్రత్తగా ప్రశాంతంగా వినమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలను, సమస్యలను ధైర్యంగా ఎదుర్కొన్నావు కదా, ఇంకా కూడా ఎదుర్కొంటూనే ఉన్నావు. నీకు గెలుపు రాకపోయినా సరే నా Sai ఉన్నారు అని నమ్మకంతోనే ముందుకు వెళ్తున్నావు. నీ అయిన వాళ్ళు, నీ రక్త సంబంధికులు ఎవరు నిన్ను దూరం పెట్టినా సరే నా బాబా ఉన్నారు అని మంచిగానే ఉన్నావు. ఆ పని చెయ్యకు, ఇలా చెయ్యి అలా చెయ్యి అని ఇతరులు ఏం చెప్పినా సరే నువ్వు నీ Sai చెప్పిన మార్గంలోనే, ధర్మ మార్గంలోనే నడుస్తున్నావు. అందుకే తల్లి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు అన్నీ నేను చూస్తున్నానమ్మా. నువ్వు ఇప్పటి వరకు కూడా ఎంతో కష్టమైన దారిలో నడిచావు. అలాంటి నా బిడ్డను చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. ఏంటి బాబా, నేను కష్టాలు పడుతుంటే మీకు గర్వంగా ఉందా, ఆనందిస్తున్నారా అని అంటున్నావా? అలా కాదు బిడ్డా, నువ్వు ఇది వరకు చూడు, చిన్న కష్టం రాగానే భయపడిపోయేదానివి. మరి ఇప్పుడు ఏదైనా సరే ఒక కష్టం చిన్నది కానీ పెద్దది కానీ ఏది వచ్చినా సరే దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటున్నావు. ఎలా అయినా సరే దాన్ని దాటేస్తున్నావు. చూడు, నువ్వే చూడు, ఒక్కసారి ఆలోచించు, అప్పటికి ఇప్పటికి నీలో ఎంత మార్పు వచ్చిందో నీకే తెలుస్తుంది. ఇది వరకు ఎవరూ తోడు లేకపోతే నువ్వు ఇంటి గడప కూడా దాటలేకపోతున్నావు. మరి ఇప్పుడు నీ సొంతంగా నీ కాళ్ల మీద నువ్వు నిలబడగలుగుతున్నావు. ఒకరి మీద ఆధారపడకుండా నీలో నువ్వు ధైర్యాన్ని పెంచుకున్నావు. ఇదంతా ఎలా సాధ్యమైంది చెప్పు? ఆలోచించు బిడ్డ, నీలో మార్పు ఎలా ఉందో, ఎంత మంచిగా ఉందో నీకే తెలుస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు అస్సలు చెడు స్నేహము చేయలేదు, చెడు మాటలు మాట్లాడలేదు, చెడు దారిలో కూడా వెళ్ళలేదు. ఇక ఇవి చేయకపోగా నీకు చెడు చేసిన వాళ్ళకి కూడా నువ్వు మంచే చేస్తూ ఉంటావు. ఒకరు బాగుపడాలి అని కోరుకుంటావే తప్పితే వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి అని మాత్రం నువ్వు ఎప్పుడూ కోరుకోలేదు. ఆలోచించు బిడ్డ, నీ మనసు ఎంత గొప్పదో అంత గొప్ప మంచి మనసున్న నీకు ఖచ్చితంగా గొప్ప జీవితం రాబోతుందమ్మా. ఒక్కటి చెబుతాను వినుబిడ్డ, ఎవరికి వాళ్ళు నేను మంచి, నేను మంచిదాని అని చెప్పుకుంటే మంచివాళ్ళు కాలేరమ్మా. వాళ్ళ మనసుకే తెలియాలి వాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని. ఎందుకంటే లోపల కుళ్ళుకుంటూ పైకి మంచిగా మాట్లాడే వాళ్ళు కూడా ఈ లోకంలో మంచిగా అయిపోతున్నారు. అలాంటి వాళ్ళు నీ చుట్టూ ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు బిడ్డ. కొంతమందిని నువ్వు గ్రహించలేకపోతున్నావు, కొంతమందిని మాత్రం వీళ్ళు మంచివాళ్లే, బాగానే మాట్లాడుతున్నారు అని గుడ్డిగా నమ్మేస్తున్నావు.
అలా ఎప్పుడు ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మకు తల్లి. ఏమో ఎవరికి తెలుసు ఎవరు ఎప్పుడు మారుతారు, ఎవరు ఎలా మారుతారో ఎవ్వరూ చెప్పలేరు కదా తల్లి. కాబట్టి మంచిగా మాట్లాడినంత మాత్రాన, నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మంచివాళ్ళు అని నువ్వు ఎప్పుడూ కూడా ముద్ర వేసేయకు. రోజులు గడిచే కొద్దీ కదా వాళ్ళ నిజస్వరూపాలు ఏంటో బయటపడతాయి. మెల్లమెల్లగా ఇప్పుడు నీకు కూడా కొంచెం తెలుస్తుంది కదా ఎవరు ఎలాంటి వాళ్ళు అని. ఇదే తల్లి నేను నీకు చూపించే కొన్ని మార్గాలు. ఇలా చూపించకపోవడం వల్ల నువ్వు అందరూ మంచివాళ్లే, అందరూ నీ మంచి కోరుతున్నారు అని నువ్వు మోసపోతున్నావు. అలా కాకుండా నేను ఇలా నీకు ఎవరు ఎలాంటి వాళ్ళు చూపిస్తున్నాను కాబట్టే నువ్వు మంచిగా నడవగలుగుతున్నావు, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని జాగ్రత్త పడగలుగుతున్నావు. ఇదిగో ఈ మార్పే తల్లి నేను నీ నుంచి కోరింది. నువ్వు ఎప్పుడు పిలిచినా సరే నేను పలుకుతానమ్మా. నిన్ను నా చేతిలో ఎప్పుడూ రక్షించుకుంటూనే ఉంటాను. నేను ఎప్పుడూ కూడా నిన్నే చూస్తూ ఉంటాను బిడ్డా. మరి నువ్వు అనుకోవచ్చు, బాబా ఈ ప్రపంచంలో కోట్ల మంది ఉన్నారు కదా, ఇంతమందిలో మీరు నన్నే ఎలా చూస్తారు అని. నా బిడ్డలందరినీ నేను కనిపెట్టుకుంటూనే ఉంటానమ్మా. ఒకరు కాదు, ఇద్దరు కాదు, లక్షల్లో కోట్లలో ఉన్న అందరూ నా బిడ్డలే కదా. అందరినీ నేను చూస్తూనే ఉంటాను, కాపాడుకుంటూనే ఉంటాను. వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలో అన్నీ నేను ఒక తండ్రిగా మారి అన్నిటినీ వాళ్ళకి చేరవేస్తాను. అతి త్వరలోనే నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టబోతున్నానమ్మా. అప్పుడు అందరూ నిన్ను చూసి ఆశ్చర్యపడేలా చేయబోతున్నాను. నువ్వు విజయం సాధించలేవు అని ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళ ముందే నువ్వు అత్యంత ఎత్తులో నిలబడుతున్నావు. నిన్ను నిర్లక్ష్యం చేసిన వాళ్ళ ముందు నిన్ను ఎత్తులో నిలబెడతానమ్మా. నువ్వు ఓపికతో ఎదురు చూసావు కదా, దానికి తగ్గ ఫలితం ఎన్నో రెట్లుగా మేలు చేస్తుంది నీకు. ఇక సంతోషంగా ఉండు. ఓపిక, నీలో ఉన్న ఓపికకి నేను ఇచ్చే బహుమానం ఏంటో తెలుసా? నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మారుస్తాను. ఇక నీ కష్టకాలం అంతా పూర్తయిపోయింది తల్లి. దేనికి కూడా దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు. నీ బంధాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటున్నావు కదా, అలానే ఉండమ్మా. ఎప్పుడూ కూడా నీ బంధంతో పోటా పోటీ అని చెప్పి గొడవలు మాత్రం తెచ్చుకోవద్దు. ఏమవుతుంది, కాస్త సర్దుకో, కాస్త అణిగిమణిగి ఉండు. తర్వాత నీకే తెలుస్తుంది కదా నీ బంధం ఎంత మంచిదో, మనసు ఎంత స్వచ్ఛమైనదో అని. ఒక్క 2 నిమిషాల కోపం అనేది జీవితాన్నే శాసిస్తుంది అని గుర్తుపెట్టుకో. 2 నిమిషాల మౌనం జీవితాన్నే మంచిగా మారుస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి. ఈ 2 విషయాలు నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో ఆ క్షణం నుంచి నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
నీ సంతోషాన్ని మొత్తం మూటకట్టి నీ దోసిట్లో నింపుతానమ్మా. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయిన ఆనందాన్ని మొత్తం జవిరి మరీ నేను నీ చేతిలో పెడతాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరింది కోరినట్లుగా నేను నీకు అందిస్తాను. నువ్వు నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ఇక నీకెందుకు చెప్పు దిగులు, ఇక నీకెందుకు అసలు భయం చెప్పు. ఎవరు ఉన్నా లేకపోయినా సరే నేను ఎప్పుడూ నీకు తోడుగా, నీడగా, రక్షక కవచంలా నీ చుట్టూనే తిరుగుతూ ఉంటానమ్మా. భయపడకు బిడ్డ. ఎలాంటి సందర్భంలో కూడా అస్సలు వెనకడుగు వేయకు. ఒకవేళ వెనకడుగు వేయాల్సి వస్తే నీ బాబా సలహా అడుగు. నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అన్న అనుమానం నీకు కలిగింది, ఎప్పుడైనా ఆ పని చేయాలో వద్దో అన్న సందేహంలో నువ్వు ఉన్నప్పుడు నీ బాబా సలహా అడుగు. నీ బాబా నీకు తప్పకుండా మంచి దారిని చూపెడతాను. అలానే నీకు మంచి సలహాను కూడా ఇస్తాను. నమ్మకంతో ఉండు తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. ధైర్యంగా ఉండు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీకైన పనులన్నీ నీకు కనిపించకుండా నేను చేస్తూనే ఉన్నానమ్మా. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.